అక్షయ తృతీయ రోజు మీ ఇంట్లో ధనవర్షం కురిపించాలంటే ఈ వస్తువులు తప్పనిసరిగా కొనాలి. కొన్ని వస్తువులు కొనకూడదు. అవేంటో తెలుసుకుందాము. తెలుగు panchangam ప్రకారం వైశాఖ మాసం శుక్లపక్షంలో అక్షయ తృతీయ జరుపుకుంటాము. ఈ సంవత్సరం ఏప్రిల్ ముప్పైవ తేదీన అక్షయ తృతీయ వచ్చింది. ఈ అక్షయ తృతీయ రోజున బంగారు వస్తువులు కొన్నా, వెండి వస్తువులు కొన్నా మీ ఇంటికి విపరీతమైన డబ్బు కలిసి వస్తుందని చెప్తారు. ఈ రోజున ఏ పని చేసినా కానీ విజయం దక్కుతుంది. ఈసారి వచ్చిన అక్షయ తృతీయ వేళ అనేక శుభయోగాలు అయితే ఉన్నాయి. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఏ సమయంలో బంగారం కొనాలి, బంగారం కొనలేని వారు ఎలాంటి వస్తువులు కొనుక్కోవాలి, ఈ అద్భుతమైన రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మటుకు చివరి దాకా చూడండి. ఈ నెల ఏప్రిల్ ముప్పైవ తేదీన అక్షయ తృతీయ వచ్చింది. ఈ అక్షయ తృతీయ పండగ రోజున కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడయ్యాడు. ఇంతటి అద్భుతమైన రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీ కటాక్షంతో మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది అని మన పురాణాల్లో కూడా చెప్పారు. కాబట్టి ఈ అక్షయ తృతీయ పండగ రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. విశేషంగా ఈ అక్షయ తృతీయ నాడు ఐదు ఎర్రటి గులాబీలను లక్ష్మీదేవి సమర్పిస్తే అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నాన్ని నివేదించి లక్ష్మీదేవికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఈ రోజున చేసే పూజల వల్ల మీ జీవితానికి మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం కూడా ఉంది. అక్షయ తృతీయ రోజున ఏ సమయంలో అయినా సరే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టవచ్చు. కాబట్టి ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకొని ఇంటి గుమ్మాలు పసుపు రాసుకోండి. లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో మీ ఆస్తుపాస్తులను రెట్టింపు అవుతాయి. అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలనుకునేవారు ఏ సమయంలోనైనా బంగారం కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఈ అక్షయ తృతీయ రోజున ప్రతి నిమిషం కూడా శుభ సమయమే కాబట్టి. అయితే అక్షయ తృతీయ నాడు బంగారం కొన్న తర్వాత వెంటనే ఆ బంగారాన్ని ధరించకూడదు. ముందుగా మీ పూజా గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని అప్పుడు మాత్రమే కొత్త బంగారాన్ని ధరించాలి. కానీ ఇప్పుడున్న బంగారం ఖరీదు వల్ల బంగారం కొనలేని వారు కనీసం వెండి వస్తువులను కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. బంగారం, వెండి అనేది రెండు గ్రహాలకు సూచిస్తుంది. మనకి గురుగ్రహము, శుక్రగ్రహాన్ని సూచిస్తుంది. కానీ బంగారంతో పాటు శ్రీ మహాలక్ష్మికి ప్రతీకగా ఉండే కొన్ని శుభ వస్తువులను అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేయడం వలన ఇంట్లో సంపద, సంతోషం, మనశ్శాంతి అయితే పెరుగుతాయి. అక్షయ అంటే ఎప్పటికీ తగ్గనిది, తగ్గని విలువ అనే అర్థం కూడా వస్తుంది. అందుకే కొన్ని వస్తువులు కొనడం శుభ ఫలితాలను ఇస్తుందని కూడా మన శాస్త్రాలు చెప్పాయి.
ఈ అక్షయ తృతీయ రోజున ఒక కొబ్బరికాయని మీ పూజా గదిలో పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత కొబ్బరికాయను ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ బీరువాలో పెట్టుకోండి. మీ బీరువా నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఈ రోజున పత్తిని కొనుగోలు చేసి ఇంటికి తీసుకురావటం కూడా శుభప్రదమని చెప్తారు. దేవుడి పూజకు దీపారాధన ముఖ్యం. దీపారాధన ఖచ్చితంగా పత్తితో వత్తిని తయారు చేసుకుంటాము. అందుకే ఈ రోజున పత్తిని కొనుగోలు చేస్తే ఆర్థికంగా బలపడతారని జ్యోతిష్కులు కూడా చెప్తారు. అలాగే ఈ రోజున వెండితో తయారు చేసిన లక్ష్మీదేవి రూపు నాణెం కొనటం వల్ల కూడా సంపద పెరుగుతుందని నమ్ముతారు కొంతమంది. అందరికీ అందుబాటులో ఉండే మట్టి కుండ ధన సంపదకు చిహ్నంగా నిలుస్తుందండి. దీన్ని బియ్యంతో నింపి ఇంట్లో ఉంచితే శుభ ఫలితాలు కలుగుతాయి. మట్టి కుండ, మట్టి గిన్నె, మట్టి ప్రమిద ఇలాంటి మట్టి పాత్రలను అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేయవచ్చు. బంగారం కొనలేని వాళ్ళు మట్టి కుండలను కొంటే బంగారం కొన్నట్టేనని మన పురాణాల్లో కూడా చెప్పారు. అందుకే పూర్వం ఎంత సంపాదన ఉన్నవారైనా సరే మట్టి కుండల్ని ఉపయోగించేవారు. అక్షయ తృతీయ రోజున కొత్త బట్టలు ధరించడం అదృష్టాన్ని ఆహ్వానించే సంకేతంగా కూడా భావిస్తారు. విద్యకు దేవత అయిన సరస్వతీదేవి తలచేలా ఈ రోజున పుస్తకాలు కొనటం శ్రేయస్కరమని కూడా కొంతమంది నమ్ముతారు. సుప్రదమైన లోహాలైన రాగి, ఇత్తడి పాత్రలను ఈ రోజున కొనటం సౌభాగ్యానికి దారితీస్తుందని కూడా మన పెద్దవాళ్ళు చెప్పారు. రాళ్ళ ఉప్పును లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున మీ ఇంటికి రాళ్ళ ఉప్పును తెచ్చుకోండి. మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. ఈ రోజున బంగారం కొనలేకపోయినా సరే గవ్వల్ని కొనటం చాలామంది చూస్తూ కొంటూ ఉంటారు. ఎందుకు అంటే లక్ష్మీదేవికి గవ్వలంటే చాలా ఇష్టం. ఈ రోజున పదకొండు గవ్వలను కొని వాటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో సంపదకు ఎప్పుడూ కొరత ఉండదని నమ్మకం. అలాగే ఒక చిన్న శివలింగాన్ని కొని పూజా గదిలో పెట్టుకుంటే మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ వీడియోలో చెప్పిన వస్తువుల్లో ఏదో ఒక వస్తువును తెచ్చుకోండి. బంగారం కొన్నంత ఫలితం అయితే దక్కుతుంది మనకి. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక చిన్న మంత్రాన్ని చదివితే ఇక మీకు ఈ సంవత్సరం అన్నా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం గౌరీ శంకరాయ నమః అనే ఈ శక్తివంతమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. అక్షయ తృతీయ రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్ళకి విపరీతమైన ధనలాభం ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా అక్షయ తృతీయ నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ ఇంటి సంపద నశించిపోతుంది. ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ రోజున మాంసాహారం తింటే జీవితాంతం డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ముఖ్యంగా అక్షయ తృతీయ నాడు ఉల్లిపాయ కూడా వెల్లుల్లిని కూడా తినకుండా ఉండటం మంచిది.
అలాగే ఒక కొత్త వాహనాన్ని కొనాలంటే మీ ఇంటికి అదృష్టాన్ని వరిస్తుంది. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి జల జలాభిషేకం చేసి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి. మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు మీ పూజా గదిలో ఒక చిన్న రాగి కలశం ఏర్పాటు చేసుకోండి. ఈ కలశాన్ని అక్షయ పాత్రగా భావించాలి. ఈ అక్షయ తృతీయ రోజున ఎవరైతే పూజా గదిలో రాగి కలశాన్ని ఏర్పాటు చేసుకుంటారో అలాంటి ఇంట్లలోకి పుష్కలంగా ధనము ధనము వచ్చి చేరుతూ ఉంటుంది మనకి. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజున ఒక అరడజను గాజులు తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఈ అక్షయ తృతీయ రోజున మీ ఇంటికి శుభ్రంగా శుభ్రంగా ఉంచుకోండి, లేకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత అడుగు పెడుతుంది. అలాగే ఈ రోజున పొరపాటున కూడా మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఎవరైతే మధ్యాహ్న సమయంలో నిద్రపోతారో అలాంటి ఇళ్లలో ఎప్పుడు కష్టాలే ఉంటాయని చెప్తారు. మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి రావాలంటే మటుకు అక్షయ తృతీయ రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసి స్నానం చేయండి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఎవరింట్లో అయితే భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయో అలాంటి వారు అక్షయ తృతీయ రోజున దంపతులిద్దరూ ఎర్రటి వస్త్రాలను ధరించండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అక్షయ తృతీయ రోజున వివాహ కార్యక్రమాలు జరిపించటం, గృహప్రవేశాలు చేయటం, కొత్త వాహనాలు కొనడం, ఇలా ఎలాంటి శుభకార్యానైనా ప్రారంభించినా సరే ఖచ్చితమైన విజయాన్ని అయితే సాధిస్తారు. ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజునే గంగమ్మ తల్లి భూమిపైకి వచ్చింది. అక్షయ తృతీయ నాడు పొరపాటున కూడా కొనకూడని చెప్పే కొన్ని వస్తువులు ఏంటో తెలుసుకుందాము. అక్షయ తృతీయ నాడు కొన్ని వస్తువులను మనము ఇంటికి తెచ్చుకోవటం అశుభకరంగా మారుతుందని చెప్తారు. మరి అక్షయ తృతీయ నాడు కొనకూడని ఆ వస్తువులు ఏంటో మనము ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రోజున పదునైన వస్తువులు ఏమీ కొనకూడదు. అంటే కత్తి, కత్తిపే కత్తిపీట, కత్తెర, సూది, కొడవలి, గొడ్డలి, బ్లేడు వంటి పదునైన వస్తువులు, ఇనుప వస్తువులు లాంటివి కొనకూడదు. ఒకవేళ ఈ వస్తువులను కొనుగోలు చేస్తే ఆ ఇంట్లో కొను గొడవలు గొడవలు విభేదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా నలుపు రంగు దుస్తులను, నలుపు రంగు వస్తువులను, నల్లటి ఫర్నిచర్ను, నల్లటి ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా కొనకూడదు. ఈరోజు నలుపు రంగు వస్తువులు కొంటే జీవితంలో ఊహించని కష్టాలు వస్తాయని చెప్తారు. అలాగే ప్లాస్టిక్ పాత్రలు, అల్యూమినియం పాత్రలు, స్టీల్ పాత్రలు కూడా కొనడం మంచి పద్ధతి కాదు. అంతేకాదు పదునైన ముళ్ళు ఉన్న మొక్కలను ఇంటికి తెచ్చుకోకూడదు. ఈ ముళ్ళ మొక్కలు కూడా ఇంటికి శుభంగా పరిగణించబడవు మనకి. కనుక అక్షయ తృతీయ పండగ నాడు వీటిని కొనకుండా ఉంటేనే చాలా మంచిది. అక్షయ తృతీయ పండగ రోజు వీలైతే బంగారం, వెండి వస్తువులు కొనుగోలు చేయడం చాలా మంచిది. వాటిని ఒకవేళ కొనలేకపోయినా పర్లేదు, కానీ పైన చెప్పిన వస్తువులు మాత్రం పొరపాటున కూడా మీ ఇంటికి తెచ్చుకోకండి. కోరి కష్టాలు తెచ్చుకున్నట్టు అవుతుంది మనకి. ఈ వస్తువులు మీకు అనవసరమైన సమస్యలు కూడా కారణమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎంతో పవిత్రమైన ఈ అక్షయ తృతీయ రోజు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు చీకటిగా లేకుండా మురికిగా ఉండకుండా చూసుకోండి. ఈరోజు ఖచ్చితంగా లక్ష్మీదేవి దీపం పెట్టి అగరబత్తులు వెలిగించుకోండి. అలాగే లక్ష్మీ సూత్రాన్ని లేదా లక్ష్మీ మంత్రాన్ని పఠించండి. ఈరోజు దాన ధర్మాలు చేసుకోండి మీకు కుదిరినంతలో. అలాగే పండ్లు, రసాలు, పాలు వంటి సాత్విక ఆహారం తీసుకోవడం చాలా మంచిది.